రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇటువంటి వాటిపై ప్రభుత్వం చర్యలు తీసుకొని భరోసాను కల్పించి రైతులకు మద్దతు ధర, అదేవిధంగా నష్టపోయినటువంటి పంటకు పరిహారం చెల్లించి వారిని ఆదుకోవాల్సినటువంటి అవసరము, రైతుల్లో మనోధైర్యాన్ని కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది. వంద కోట్ల పంట నష్టం, సుమారు వరకే యాభై వేల ఎకరాల్లో పలు పంటల ధ్వంసం. వంద కోట్ల పంట నష్టం జరుగుతూ ఉంది. వేలాది మంది రైతులు పంటనే నమ్ముకొని జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. పంటకు పెట్టుబడులు పెట్టి తీవ్రమైనటువంటి మనోవేదనకు గురవుతున్నారు. తీరా పంట చేతికొచ్చే సమయంలో ఇటువంటి నీరు లేక ఎండిపోతూ ఒకవైపు, వడగండ్ల వాన వచ్చి ఒకవైపు ఈ విధంగా నష్టాన్ని గురి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో తీవ్రమైనటువంటి నష్టంలో కూరుకుపోతుంది రైతాంగం. వారికి వెంటనే నష్టపరిహారం చెల్లించాల్సినటువంటి అవసరం అయితే ఎంతో కనిపిస్తుంది. ఇప్పటికే కరువుతో అల్లాడుతున్న రైతులు అకాల వర్షాలు అతలకుతలం చేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా శనివారం నుంచి మొదలైన ఈదురుగాలులు, వడగళ్లతో కూడినటువంటి అకాల వర్షాలు యాభై వేల ఎకరాల్లో పంటలు ధ్వంసమయ్యాయి. ధ్వంసమైన పంటల విలువ వంద కోట్ల పైన ఉంటుందని వ్యవసాయ శాఖ ప్రాథమికంగా అంచనా వేసింది. బలమైన ఈదురుగాలులు గాలులతో వరి పైరు మొక్కజొన్న నేల కొరుకుతుంటే వడగండ్లతో వరి గొలుసులు, మామిడి పూత కాయలు రాలిపోతున్నాయి. ఓవైపు కరువు, మరోవైపు వడగండ్లు రైతులు ఉక్కిరిబిక్కిరి చేస్తా ఉన్నాయి. పంటలు కాపాడుకునే దిక్కు దిక్కు లేక రోధిస్తా ఉన్నారు రైతులు. మూడు రోజులుగా కురుస్తున్న అకాల వర్షాలతో జరిగినటువంటి పంట నష్టాన్ని వ్యవసాయ శాఖ అధికారులు చెప్తా ఉన్నారట. వంద కోట్ల పైగా నష్టం జరిగింది రైతాంగానికి. అన్ని పంటలు కూడా నిట్ట నిలువున ఎండిపోతా ఉన్నాయి, వర్షాలతో పోతా ఉన్నాయి. మామిడి తోటలు పూతలు రాలి మండలు విరిగి తీవ్రమైనటువంటి నష్టాన్ని, ఆఘాతాన్ని సృష్టిస్తూ ఉంది. ఇటు వాతావరణం సహకరించగా నీరు లేక జల జల వనరులు మొత్తం కూడా కుంగిపోయి ఇప్పటికీ లేక తీవ్రమైనటువంటి మనోవేదనకు గురవుతూ కరువు ఉన్నటువంటి పరిస్థితుల్లో రైతాంగానికి అకాల వర్షాలు కూడా తీవ్రమైనటువంటి నష్టాన్ని చెవి చూపిస్తూ ఉన్నాయి. వారికి పదివేల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని మాజీ మంత్రి అంటా ఉన్నారు. ప్రాథమిక హక్కుల హత్య, ఈడీ ఆరోపణలో నిరాధార.